రేపు గురువారం రోజు రాత్రి పడుకునే ముందు దిండు కింద ఇది పెట్టి పడుకుంటే చాలు, తెల్లవారేసరికి మీ సమస్యలు పోయి వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది, ఇక మీకు తిరుగుండదు అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి, గురువారం రోజు తప్పకుండా ఈ పరిహారం అనేది ఆచరించండి. మనకేంటంటే రేపు గురువారం కదా, రేపు గురువారం తిథి రోజు ఎవరైతే నిష్ట నియమంతో ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, వారికి చక్కటి యోగం కూడా ప్రాప్తించడం అనేది జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం చాలా అంటే చక్కగా మనకు ఉపయోగపడుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. అలానే కాకుండా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు, అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటేనండి కొన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి, కొన్ని రకాల ఇబ్బందులు మనం ఎదుర్కొంటూ ఉంటాము. అవేంటంటే కొన్ని భయంకరంగా ఉంటాయి. అలానే కాకుండా కొన్ని సమస్యలు ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బందులను అంటే క్రియేట్ చేస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు సులభంగా బయటపడాలంటే ఈ పరిహారం అనేది తప్పకుండా చేయండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటేనండి మీపై ఉండే చెడు మొత్తం తొలగిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. దీనికి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, చాలా చిన్న పరిహారము. ఆ పరిహారం చేయటం వల్ల ఏంటంటే మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి చాలా వరకు కూడా అంటే ఇప్పుడు మనం కొంతమందిని మనం చూస్తాం, మనం కూడా ఏంటంటే మనపై ఎవరైనా ఏదైనా చేయిస్తే ఏంటంటే మనం పడుకున్నప్పుడు నిద్రలో ఏంటంటే ఒకటే ఏడుస్తూ ఉంటాము, చెడు కలలు వస్తూ ఉంటాయి, భయంకరమైన కలలు వచ్చి అంటే ఆ కలల్లో ఏంటంటే మన మీద ఏదో కూర్చున్నట్టు, మనకి ఏదో జరిగిపోయినట్టు ఏంటంటే మనము అంటే ఇలా అనుకుంటూ ఉంటాం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే నిద్రలో ఎక్కువగా ఏడవటం, నిద్రలో కలవరించుకోవటం, అలానే కాకుండా నిద్రలో ఒకటేసారి ఉలిక్కిపడి లేవటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాము. ఏదైనా చూడరానిది చూసినప్పుడు కూడా మనకి ఇలాగే జరుగుతుంది. ఎవరైనా సరేనండి మనం బాగుపడితే చూసి ఓర్వలేక మనపై ఏదైనా చెడు ప్రయోగం చేయిస్తారు, లేదంటే మనం వారి మాట వినాలని మనను అంటే చెడుగా ఏదైనా చేయిస్తారు కదా. అలాంటప్పుడు కూడా ఏంటంటే ఇలాంటి సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి the best పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కనీసం మీరు ఏంటంటేనండి ఒక 3 గురువారాలైనా సరే కంటిన్యూగా చేయండి. అలా చేస్తే మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరే చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇలా అంటే మీకు ఏదైనా చెడు ఉంటే మీపై అది వెళ్ళిపోవటానికి the best పరిహారం గురువారం తిథి రోజున ఇది చేయడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, మన ఇంట్లో ఉండే వస్తువు అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అది కూడా ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైన వస్తువు. అలానే కాకుండా అమ్మవారికి ఎంతో అంటే నచ్చే వస్తువు. ఈ వస్తువుతో కనుక మనం పరిహారం చేస్తే లక్ష్మీదేవి ఆ పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేస్తుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆచరించండి. మనం ఏం చేయాలంటే కనుక పసుపు కొమ్ము పసుపు కొమ్ము ఏంటంటేనండి మంచి కోసం మనం ఉపయోగిస్తూ ఉంటాము. పసుపు కొమ్ము ముఖ్యంగా చెప్పాలంటే చెడుని తీసేసి మంచిని అంటే మంచి జరిగేలాగా చేస్తుంది, మంచి జరిగేలాగా పసుపు కొమ్ము చూస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీకు అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం మారిపోవాలి, మీకు అంతా కూడా మంచి జరగాలనుకునేవారు తప్పకుండా ఆచరించండి. ఒక పసుపు కొమ్ము తీసుకోండి, ఒక్కటే పసుపు కొమ్ము సరిపోతుంది పరిహారానికి, పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలాగే అంటే నిద్రలో ఉలికి పడుతున్నారు, నిద్రలో భయం వేస్తుంది, అలానే కాకుండా పడుకుంటే నిద్ర రాదు, అటు నుసులి ఇటు నుసులి చాలా ఇబ్బందితో మాకు నిద్ర పడుతుంది, నిద్ర పట్టిన తర్వాత ఒక గంట సేపు నిద్రపోతే మళ్ళీ ఇంకా తర్వాత నిద్రే రాదండి, ఇంకా రాత్రి మొత్తం ఇలాగే గడిచిపోతుంది, ఇంకా అందుకే మేము ఫోన్లు చూస్తూ ఇలాగే పడుకొని ఉండిపోతాం అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలానే కాకుండా కళల్లో ఏదైనా భయంకరంగా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా సరే మీరు ఈ పరిహారం అనేది చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే కనుకనండి, కళల్లో చాలామంది పక్కలు కూడా తడుపుకుంటారు. ఇప్పటికీ కూడా పెద్దవారైనప్పటికీ కూడా వారు అంటే పక్కన తడుపుకోవటం, అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా భయపడిపోవటం, ఒక్కటేసారి అంటే ఉలిక్కిపడి లేవటం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మీరు సులభంగా బయటికి రావడానికి the best పరిహారం, ఈజీ పరిహారం. కానీ ఒక్క రోజు కంటే కూడా మీరు 3 గురువారాలు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. ఒక 90% రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి రేపు గురువారం తిథి రోజున మర్చిపోకుండా ఆచరించండి. ఒక పసుపు కొమ్మని తీసుకోవాలండి. పడుకునేటప్పుడు ఏం చేయాలంటే కనుక చక్కగా అండి పసుపు కొమ్మని తీసుకుంటాం కదా. తీసుకున్న తర్వాత ఏంటంటే మనం ఆ పసుపు కొమ్ముని ఒక పేపర్లో చుట్టేసి కానీ లేదంటే నార్మల్గా అలాగే ఏంటంటే మనం దిండు కింద పెట్టి పడుకోవాలి. అలా పడుకునే సమయాలలో మనం మనసులో ఇలా అనుకోవాలి, అంటే దేవుడితో కోరిక చెప్పుకోవాలన్నమాట. ఏంటంటే కనుకనండి ఎలా ఉండాలి కోరిక అంటే కనుక మాకు అంటే నిద్ర పట్టడం లేదు, ఇప్పుడు మాపై ఏదైతే చెడు ఉందో అది తొలగిపోవాలి, మాకంతా కూడా మంచి జరగాలని మనం ఏంటంటే భగవంతుడితో చెప్పుకొని మనం పడుకోవాలి. తెల్లవారేసరికి అండి ఖచ్చితంగా సమస్య అనేది తీరిపోతుంది. ఇది పెట్టి మనం పడుకుంటాం కదా, ఆ రోజు మనకు ఏంటంటే మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే హాయిగా నిద్ర పడుతుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, ఎలాంటి ప్రాబ్లం అనేది మనం ఫేస్ చేయము. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఎలాంటి చెడు కళ అనేది రాదు, మనం నిద్రలో భయపడము, అరవటము ఇలాంటివి ఏది చేయమన్నమాట. బాగా హాయిగా నిద్రపోతాము, హాయిగా ఉంటుందన్నమాట. ఇక ఉదయం లేచిన తర్వాత ఏంటంటేనండి ఆ పసుపు కొమ్ముని ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి, సరిపోతుంది. ఇలా మీ ఇంట్లో పసుపు కొమ్ము ఉంటే తీసుకొని పరిహారం చేయండి. మరి పసుపు లేకపోతే మరి ఏం చేయాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, పసుపుతోనే చేయండి. పసుపు ఏంటంటే కొన్ని రకాల అంటే విధి విధానాలను సరి చేయటానికి కొన్ని రకాల పద్ధతులను ఈ పసుపు కొమ్ము అనేది మారుస్తుందన్నమాట. ఏదైనా చెడు ఉంటే ఆ పసుపు కొమ్ము తీసేసుకుంటుంది, ఏదైనా ఇబ్బంది ఉంటే ఆ పసుపు కొమ్ము తొలగిస్తుంది. అలానే కాకుండా మనకు మంచి జరిగేలాగా కూడా చూస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఒక పసుపు కొమ్ముతో ఇలా చేసేసి మీ జీవితం అనేది మార్చుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా the best పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున మీకు మంచి ఫలితం రావాలి, మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరిగి మీరు నిద్రలో కలవరించుకుంటున్నారు అది వెళ్ళిపోవాలి. అలానే కాకుండా ఉలిక్కి పడుతున్నామండి ఈ బాధ కూడా తీరిపోవాలంటే ఖచ్చితంగా ఆచరించండి. ఎందుకంటే గురువారం లక్ష్మీవారంగా పరిగణించబడుతుంది కాబట్టి గురువారం రోజున ఈ పరిహారం చేస్తే అమ్మవారు సంతోషించి ఆ పరిహారాన్ని సిద్ధింపబడేలాగా చేస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా చేయటం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు తిరుగులేని యోగం అనేది ప్రాప్తింపబడేలాగా ఈ పరిహారం అనేది చేస్తుందన్నమాట. కావున ఏంటంటేనండి ఆచరించండి. ఇది ఎవరైనా చేయొచ్చు. అంటే ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నవారైతే చేసుకుంటే చాలా మంచిది. అలాగే కాకుండా ఏంటంటే నిద్రలో ఇబ్బంది కలిగేవారు కూడా ఈ పరిహారం అయితే చేయొచ్చు. నిద్రపరంగా ఆరోగ్యపరంగా మంచి మేలు చేయడానికి ఉపయోగపడే పరిహారం the best పరిహారం అని మనకు శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఆ అమ్మవారు ఏంటంటే ఈ పరిహారం సిద్ధించేలాగా కూడా చేస్తుందన్నమాట. ఎందుకంటే పసుపు అంటే లక్ష్మీదేవికి ఇష్టం కదండి. కాబట్టి ఏంటంటే పసుపుతో ఇలా చేస్తే మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏంటంటే ముఖ్యంగా మన దగ్గర ఉండే చెడు వెళ్ళిపోవటానికి the best అండి ఈ పసుపు. కాబట్టి మనం ఎన్ని రకాల పరిహారాలు చేసి అలసిపోయినా, ఎన్ని రకాల పనులు చేసి మనం అలసిపోయినా సరే ఈ యొక్క పరిహారంతో మనం అన్ని సమస్యల్ని తీర్చేసుకోగలుగుతామన్నమాట. ఇది మొదటి పరిహారం, తప్పకుండా ఆచరించండి. మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఈ పరిహారానికి the best పరిహారం అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి చేసుకోండి. చేసిన తర్వాత తప్పనిసరిగా ఆశ్చర్యపోతారు. రాత్రి పెట్టి పడుకున్నామా, ఉదయం లేసామా, తీసి పడేసామా, అంతే, ఇంకా మంచి ఫలితం వస్తుంది. కానీ గురువారం గురువారం ఏంటంటే 3 గురువారాలు కంటిన్యూగా చేసుకోండి. వీలుంటే 5 చేయండి. మీకు ఒక గురువారం చేస్తే మంచి రిజల్ట్ వచ్చిందనుకోండి, 5 గురువారాలు చేసుకోండి. ఇంకా మీ దగ్గరికి ఎలాంటి చెడు అనేది రాదు, మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఇది మొదటి పరిహారం. ఇంకా రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటేనండి, ఇది ధనానికి సంబంధించిందనమాట. అంటే నార్మల్గా ఏంటంటే మనం అప్పు చేస్తాం, అప్పు తీరటం లేదు, అప్పుతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పు కోసం ఎవరు కూడా అడిగితే డబ్బు ఇవ్వరు. అలానే కాకుండా ఒకవేళ అప్పు ఉందనుకోండి అది తీరదు. దానికోసం ఉపయోగపడే పరిహారం ఇది కూడా ఏంటంటే గురువారం తిథి రోజునే ఆచరించవలసిన పరిహారం. ఇది కూడా చేసుకోవటం వల్ల మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మన జీవితం అనేది మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ యొక్క పరిహారం అనేది తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అప్పుని తీర్చుకోండి. మీకు అంటే డబ్బుని ఆకర్షించుకునేలాగా కూడా చేసుకోండి. చాలా వరకు కూడా మంచి జరుగుతుందన్నమాట. ఏం చేయాలంటే కనుకనండి, అప్పు ఉందనుకోండి, అప్పుతో మేము చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాగే కాకుండా అప్పు అసలు తీరటం లేదు, అప్పు ఎందుకు తీరటం లేదు అని చాలామంది బాధపడుతూ భయపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి గురువారం రోజు గుర్తుపెట్టుకోండి, 2 పరిహారాలు ఒకటేసారి కలిపి చేయకండి. చేస్తే ఒకటే చేయండి, లేదంటే ఊకోండి, అంటే చేయకండి. ఎందుకంటే 2 కలిపి చేస్తే మనకి ఏది ఫలితం వస్తుందో ఏది ఫలితం రాదో మనకు తెలియదు. అలానే కాకుండా ఏంటంటే మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే 2 కలిపి చేయకండి, విడివిడిగా చేసుకోండి. చేస్తే మనం ముందు చెప్పిన పసుపు కొమ్ము పరిహారం అయినా చేయండి, లేకంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా ఈ పరిహారం అయినా సరే చేసుకోండి. ఒక 5 రూపాయల బిల్లని తీసుకోండి. 5 రూపాయల బిల్లని తీసుకొని ఏంటంటే దేవతా రూపంగా భావించుకోండి. అంటే మీ ఇష్టదైవం మీ దగ్గర ఉంది అన్నట్టు మీరు భావించుకోవాలి. భావించుకున్న తర్వాత ఏంటంటే 5 రూపాయల బిల్లని చేతిలో పట్టుకుని అప్పు తీరాలని పరిహారం చేస్తున్నాం, ఖచ్చితంగా అప్పు నుంచి మేము బయటపడాలి అనేసి మనం ఏంటంటే సంకల్పం అనేది చెప్పుకోవాలన్నమాట. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత దీన్ని దిండు కింద పెట్టి పడుకోవాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఒక విషయాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలన్నమాట. కొంతమందికి స్థితిగతులు బాగాలేకపోతే ఫలితం అనేది రాదు, కానీ మాక్సిమం అయితే ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. 5 రూపాయల బిల్లని చక్కగా మనం దిండు కింద పెట్టి పడుకున్న తర్వాత తెల్లవారి లేచిన తర్వాత 5 రూపాయల బిల్లని అంటే గురువారం రోజు రాత్రి పెట్టుకొని మనం పడుకుంటే శుక్రవారం తిథి రోజున ఏంటంటే 5 రూపాయలని దానం చేయాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పు అనేది తీరిపోతుంది. మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతాము. అలానే కాకుండా అప్పు అనేది అంటే ఉండదు. ఒకటేసారి తీరుతుందా అంటే ఒకటేసారి అయితే తీరదు. మెల్లిమెల్లిగా తీరటానికి మ్యాక్సిమం అయితే అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే డబ్బు మీరు ఎవరినైనా అప్పుగా అడిగితే ఆ డబ్బు కూడా మీ దగ్గరికి రావడానికి కూడా ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. కావున ఏంటంటేనండి ఈ రెండు పరిహారాలు, ముందు చెప్పిన పరిహారం, ఇప్పుడు చెప్పిన పరిహారం. ఎందుకంటే ఎవరికైనా దానం చేస్తే పేదవారికి దానం చేసినట్టే కదా, ఎవరికైనా దానం ఇస్తే దేవుడికి దానం ఇచ్చినట్టే అనమాట. కాబట్టి ఏంటంటే 5 రూపాయలను దానం చేయడం వల్ల మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. అప్పటి నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు శాస్త్రాలు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి గురువారం తిథి రోజున మర్చిపోకుండా ఆచరించండి, మంచి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా చక్కగా తీర్చేసుకోండి. ఈ రెండు పరిహారాలు అయితే గురువారానికి చాలా సమానమైన పరిహారాలు, చాలా చక్కటి ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారాలు. కాబట్టి వీటిని మనం చేసుకోవటం వల్ల మనకు చక్కటి శుభ ఫలితం అనేది వస్తుంది. మన జీవితం మారిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.